మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో అక్టోబర్ మాసం విశేషంగా మకర రాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళ టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా అండి. ఫలితాలు ఏమిటి, అలాగే ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ యోగం పట్టబోతుంది, ఏ అవయోగం ఉందని ఇటువంటి విషయాలు అక్టోబర్ మాసంలో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ, మొట్టమొదటిగా వీరికి లగ్నాధిపతి అని అంటారు. మకర లగ్నానికి లగ్నాధిపతి శని మూడులో ఉన్నాడండి. మూడులో ఉన్నప్పుడు ఏంటంటే ఏదైనా ప్రాపర్టీ అమ్మడానికి బాగా తోడ్పడుతుంది గ్రహస్థితి. అలాగే ఏదైనా ఆన్లైన్ త్రూగా ధనం సంపాదించుకోవడానికి రెండులో ఉన్న రాహు బాగా తోడ్పడుతున్నాడు. సో వీళ్ళు ఆన్లైన్లో ఏదైనా అమ్మకానికి పెట్టినా, ఆన్లైన్లో ఏదైనా ప్రోడక్ట్స్ అమ్మే ప్రయత్నాలు చేసినా కొంతవరకు ఇది తోడ్పడుతుందని చెప్పొచ్చు మనం. ఎందుకంటే రెండో అధిపతి రెండు వైపు రావడము, రెండులో రాహు ఉండడం, ఇది మనం సూచన చూపిస్తుంది. అలాగే ఇక్కడ వీరికి ఫైనాన్షియల్గా కూడా బాగా గ్రోత్ రావాలి అంటే దుర్గని మరియు చండి ఇవి ఎక్కువగా చేస్తుండాలి, లేదా కాలభైరవ అష్టకం, ఇవి బ్రహ్మాండంగా కలిసి వస్తాయి, ఇంకా అందులో డౌట్ ఏం లేదు. అయితే వీరికి ఈ కుజుడు అంటే మూడవ అధిపతి, ఈ అన్నదమ్ములకి పౌరుష పరాక్రమాలకి ఒక ధైర్యం చేయడానికి ఈ కారకుడు ఎవరైతే ఉన్నాడో ప్రస్తుతం ఈ అక్టోబర్ మాసంలో తులలో ఉంటాడు ఇరవై ఏడవ తేదీ వరకు కూడా. ఎప్పుడైతే ఈ ఇరవై ఏడవ తేదీ వరకు తులలో ఉంటాడో ఈ మకరం వారికి మూడో అధిపతి గురువు వీళ్ళకి ఎగ్జాల్ట్ అవ్వబోతున్నాడు. ఎప్పుడైతే మూడో స్థానాధిపతి గురువు ఎప్పుడైతే ఎగ్జాల్ట్ అవుతాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే వీళ్ళు చేసే ప్రయత్నాలు బాగుండడము, సామాజికంగా అంటే ఎప్పటి నుంచి ఈ మంత్ ఎండింగ్ నుంచి ఎగ్జాల్ట్ అవుతున్నాడు, మారడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈ సామాజిక సంబంధించినటువంటి విషయంలో కూడా బాగా కలిసి రావడం అనేటువంటిది ఉంది. అయితే కుజుడు వీరికి దశమ స్థానంలో ఉంటూ తర్వాత మారుతున్నాడు, ఏకాదశంలోకి మారుతున్నాడు. కాబట్టి భూ సంబంధించిన రాసులుగా చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని. అంటే ఇప్పుడు కన్యారాశి, మకర రాశి, వృషభము భూ సంబంధించిన అయినప్పటికైతే వృశ్చికం కూడా భూ సంబంధించినటువంటి సంబంధించిన ఇదిగా చెప్తూ ఉంటారు. అక్కడ కుజుడు వస్తున్నాడు కాబట్టి వీరు ఎప్పుడైతే వీరు పద్దెనిమిది తర్వాత ఆల్మోస్ట్ అంటే ఒక ఇరవై ఎనిమిది పద్దెనిమిది నుంచి కొంచెం దాని ప్రభావం చూపిస్తుంది. ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఇంకా పూర్తి ప్రభావం ఉంటుంది కుజుడు లాభస్థానంలో ఫలి ఫలితాలు ఇచ్చే రిజల్ట్. ఆ తర్వాత అంటే ఈ మంత్ ఎండింగ్ నుంచి కనుక వీళ్ళు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే ప్లానింగ్ చేసినట్లయితే బాగుంటుంది అని చెప్పి చూపిస్తుంది ఇక్కడ జాతకం. అయితే ఇలాగే సప్తమంలోకి ఎప్పుడైతే గురువు ఈ నెల వస్తున్నాడో ఇది కూడా కొంత వివాహ ప్రయత్నాలకి సహకరిస్తుంది. అయితే ఎప్పుడైతే గురువు వస్తాడో ఈ నెల, ఇది కొంచెం కొంతమంది చూడండి కొన్ని కట్టుబాట్లు ఎక్కువగా ఉంటాయి, లేదా టీచింగ్, బ్యాంకింగ్ సెక్టార్స్లో ఉండేటువంటి వారి అలాంటి వారితో కొంచెం వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. అదేవిధంగా వీరు కొంచెం అష్టమంలో శుక్రకేతువులు ఉండడం వల్ల కొంచెం ప్రెగ్నెన్సీ లేడీస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు, ఎందుకంటే పంచమాధిపతి శుక్రకేతువులు అష్టమంలో ఉన్నారు కదా. షేర్ మార్కెట్ ఒకటి అంటే ఈజీగా ఏదో మనీ వస్తుందనే వాటి జోలికి వెళ్ళకూడదు. గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఫ్రెండ్షిప్స్ విషయంలో ఇప్పుడు ఎవరో ఎక్కడి నుంచో కొంతమంది మాయలో పడతారు, ఇలాగ ఎవరో మెసేజ్ చేస్తారు, కొన్ని రోజులు మనం చూసుకోకుండానే ప్రేమించుకుందామని ఇలా చేసి మొత్తం మీద వీళ్ళ దగ్గర నుంచి ఏవో డబ్బులు అర్జెంట్ అవసరం ఉందని తీసుకుని వాళ్ళు కనబడరు. ఇంకా అలా ఇవాళ రేపు చాలా ఫేక్స్ వచ్చాయి. నేను మొన్న ఒక అతను అయితే చెప్తున్నాడు, అసలు ఆ చేసిన అతను పురుషుడట, ఆడపిల్ల చేసేసరికి టెంప్టే డబ్బులు చేశాడు.
హనీ ట్రాప్స్ చాలా జరుగుతుంది.
చాలా జరుగుతుంటాయి. కాబట్టి ఈ పంచమాధిపతి ప్రేమకారకుడు కేతువుతో అష్టమంలో ఉన్నప్పుడు చిత్ర విచిత్రంగా కొన్ని కొన్ని ట్రాప్స్ జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ శుక్రుడు ఎప్పుడైతే ఈ భాగ్యస్థానంలోకి వస్తున్నాడో తొమ్మిదవ తేదీ కొంచెం తొమ్మిది నుంచి ఒక ఒక నెల రోజుల పాటు దాదాపుగా వీళ్ళు పెద్ద మొత్తంలో బ్యాంక్ నుంచి ఏదైనా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు లేదా తండ్రి తండ్రి తరపు వారితో ఏదైనా మనీ డీల్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ కాంబినేషన్ అలా ఉంది. కాకపోతే ఈ నెల కొంచెం కుజుడు దశమంలో ఉన్నందుకు వీళ్ళు చదువుకున్న ఏదైతే చదువు ఉంటుందో దానికి తగ్గట్టుగా ఉద్యోగం వస్తుంది. ఆన్లైన్లో ఏమైనా కోర్సెస్ చేసి ఉద్యోగాలు కూడా సంపాదించుకుంటారు, సంపాదించుకోరని కాదు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు ఎంతైనా సహజ పాపగ్రహము, స్ట్రెస్నిచ్చే గ్రహము కాబట్టి చేసే ఉద్యోగంలో కొంచెం ఎక్కువ ఓవర్ వర్క్ ఉంటుంది వీరికి. ఓవర్ వర్క్ ఉండడము, చిరాకు ఉండడం ఉంటాయి, కానీ ఉద్యోగాలు వస్తాయి. లీడర్షిప్ ఇప్పుడు ఏదైనా చేస్తున్నటువంటి ఉద్యోగంలో వీళ్ళకంటూ ఒక బాధ్యత ఇవ్వడం, మీరు లీడర్ అని చెప్పి చెప్పడం, అదే తలనొప్పిగా మారడం, ఇటువంటివి కొంచెం జరుగుతాయి. అది కొద్దిగా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఇంకా భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా?
భూమికి సంబంధించిందంటేనండి ఇక్కడ ప్రధానంగా ఎవరైనా ఏదైనా భూమి తీసుకునేటప్పుడు ఫస్ట్ వాళ్ళు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త ఏమిటి, ఎందుకంటే భూమి వాళ్ళని కోటీశ్వరులని చేస్తుంది, అప్పుల పాలు చేస్తుంది. ఎందుకు జరుగుతుంది ఎప్పుడు అంటే రెండు విషయాలండి ఇక్కడ. ఒకటి, వాళ్ళకి అసలు భూమి తీసుకునే యోగం ఉందో లేదో చెక్ చేసుకోవాలి. వాళ్ళకి భూమిలో ప్రాపర్టీస్ ఏదో గృహము కొనుక్కున్నప్పుడు కొంతమందికి డౌన్ఫాల్ ఉంటుంది, ఆ లోన్స్ పెట్టి తీసేసుకుంటారు, అది కట్టేస్తారు, వాడికి లోన్లు కట్టలేక మళ్ళీ అమ్మేస్తారు. దానికి ఫస్ట్ వాళ్ళ వాళ్ళ పేరు మీద తీసుకోవచ్చా లేదా, లేదంటే వాళ్ళ జీవిత భాగస్వామి పేరు మీద, పిల్లల పేరు మీద తీసుకోవాలి, ఇంకా అందులో డౌట్ లేదు. అలా తీసుకొని ఇబ్బంది పడిన వాడిని నేను చాలామందిని చూశాను.
ఇక రెండవది, వీళ్ళకి ఏ ఫేసింగ్ పనికొస్తుందో చూసుకొని తీసుకోవాలి. ఈ రెండు పారామీటర్స్ పాటించకుండా ఏదో హడావిడిగా ఏదో తక్కువకు వస్తుంది, ఇంకెప్పుడు కొనకపోతే ఇంకెప్పుడు కొంటాం, ఇది ఒక స్లోగన్ ఉంటుందండి ప్రతి ఒక్కరికి. భూమి ఇల్లు కొని ఇప్పుడు కొనకపోతే ఇంకెప్పుడు కొంటాం, పెరిగిపోతున్నాయని కొనేస్తారు. నేనేమంటానంటే నువ్వు రాంగ్ టైంలో కొని నానా కష్టాలు పడి అమ్మడం కంటే నువ్వు ఎప్పుడు కొనుక్కోవాలి టైం ఉందో అప్పుడు కొనుక్కుంటే బెస్ట్ కదా. ఎవరి పేరు మీద కొనుక్కోవాలి కొనుక్కుంటే బెస్ట్ కదా. కాబట్టి వర్గుశాస్త్రం అని ఉంటుంది. వర్గురీత్యా మీకు ఏ ఫేసింగ్ పనికి వస్తుంది దాని పరంగా కొనుక్కోవాలి. కానీ హడావిడిగా ఏదో తక్కువకు వస్తుంది, ఇదేదో నాకు నచ్చింది, వాస్తు ఏముందిలే వాస్తు, ఇవన్నీ కూడా తర్వాత తర్వాత వీళ్ళ జీవితంలో అనవసరంగా వాళ్ళకు వాళ్ళే తవ్వుకున్నట్టు ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మకరం వారికి లాభంలో కుజుడు వస్తున్నాడు ఎలాగో, సో భూమి పరంగా మంచి ప్రోగ్రెస్ ఇస్తాడు, అందులో డౌట్ ఏం లేదు. ఇక వ్యాపారస్తులకు చూసుకున్నట్లయితే ఈ యొక్క నెలలో తొమ్మిదవ తేదీ లోపల వ్యాపార నిర్ణయాలు ఏమన్నా తీసుకోండి. తొమ్మిదవ తేదీ దాటితే ఏమవుతుందంటే మనకి ఈ శుక్రుడు ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి వస్తాడో ఈ పంచమాధిపతి, తప్పుడు నిర్ణయాలు అవుతుంటాయి. డెసిషన్ మేకింగ్ అనేది పంచమ స్థానంలో ఉంటుంది. పంచమాధిపతి నీచ పొందితే ఏమవుతుంది అంటే మనకి క్లారిటీ ఉండదు మనం తీసుకునేటువంటి నిర్ణయంలో. కాబట్టి ఆ నిర్ణయాల విషయంలోని ఈ నెలంతా కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే ఎంతైనా పంచమాధిపతి కేతువుతో ఫస్ట్ ఉన్నాడు, దాని తర్వాత నీచ పొందుతున్నాడు. కాకపోతే ఏంటంటే ఇక్కడ తొమ్మిదవ తేదీ తర్వాత నీచ స్థానంలోకి వెళ్తున్నటువంటి శుక్రుడు కాబట్టి ఈ యొక్క విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరికి వివాహ సంబంధించినటువంటి విషయంలో వీళ్ళు ఎక్కువగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడము, లక్ష్మీ గణపతి ఆరాధన చేయడము. పంచమాధిపతి నీచ పొందుతున్నాడు కాబట్టి వీలైనంత మటుకు లక్ష్మీదేవి ఆలయాలకి వెళ్ళడము, గణపతి ఆలయాలకు వెళ్ళడం కనుక చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వీరికి బాగుంటుంది.
ఇక విశేషంగా మనకి ఈ నెల చాలా పండుగలు ఉన్నాయి గురుగారు.
అవును,
వీటిని రాశి వాళ్ళు ఎలా వినియోగించుకుని అభివృద్ధిలోకి రావచ్చు అంటారు?
యా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రెండవ తేదీ దసరా ఉందండి మనకి. దసరా రోజు వీళ్ళకి శుక్రుడు నీచ పొందుతున్నాడు కాబట్టి నన్ను అడిగితే అమ్మవారికి కుంకుమార్చన, గణపతి పూజ ప్లస్ అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడం చాలా మంచిది. ఇక ఇరవయో తేదీ దీపావళి ఉంది. దీపావళి రోజు అందరూ చేసుకున్నట్టే మనం ఆ రోజు ఏమంటారు నాలుగు ఒత్తులు వేసిన దీపం వెలిగించాలని చెప్తూ ఉంటారు ఆ రోజు ముఖ్యంగా. అది కాకుండా నువ్వుల నూనెతో వెలిగించాలి. దీపావళి రోజు అమ్మవారి ఆరాధన చేయడం చేస్తూ ఉంటాం. అయితే వీళ్ళకి ప్రత్యేకంగా శుక్రుడు పంచమాధిపతి అయ్యాడు కాబట్టి మకరం వారికి మరింత విశేషంగా చేసుకోవాలి. అంటే ఎలా చేసుకోవాలి విశేషంగా అంటే చాలామంది అనుకోవచ్చు ఎలా చేసుకోవాలి, నీచ పొందుతున్నాడు కదా శుక్రుడు అంటే. వీలైనంత మట్టుకు ఎప్పుడైనా మనకి డెబిలిటేషన్లో ప్లానెట్స్ ఉన్నాయి, లేకపోతే వాళ్ళకి ఆ గోచారంలో అప్పుడు డెబిలిటేషన్లో ఉంది అన్నప్పుడు ముఖ్యంగా ఉపవాసం ఎక్కువగా పాటించాలి. ఇది మళ్ళీ అనారో అనారోగ్యగ్రస్తులకి, ముసలి వాళ్ళకి, చిన్నపిల్లలకి నేను చెప్పట్లే. ఆరోగ్యంగా ఉండి నా గ్రహస్థితి బాగాలేదు, ఉద్యోగ సంబంధించిన ఇబ్బంది ఉంది, లేకపోతే ఫలానా మాటి మాటికి ఏదో డిఫేమ్ అవుతున్నా అనుకునేవారు ఆ రోజు కనుక లక్ష్మీదేవిని కంప్లీట్గా ఉపవాసం ఉండి క్షీరాభిషేకం చేసి అమ్మవారిని కనుక చక్కగా తీపి పదార్థాన్ని పెట్టి సేవించినట్లయితే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో వీళ్ళకి చాలా బాగుంటుంది వీరికి.
మకర రాశి వాళ్ళ పరిస్థితి ఓవరాల్గా అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.